గతేడాది రిలీజ్ అయి సూపర్ హిట్ అయిన సినిమాలలో బేబీ ఒకటి. Anand Devarakonda, Vaishnavi Chaitanya హీరో హీరోయిన్స్ గా నటించిన ఈ చిత్రానికి సాయి రాజేష్ దర్శకత్వం వహించాడు. మాస్ మూవీ మేకర్స్ బ్యానర్ పై గోవర్ధన్ మారుతి, ఎస్కేఎన్ నిర్మించారు. రిలీజ్ కు ముందు ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ సినిమా మౌత్ టాక్ తో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ముఖ్యంగా anand devarakonda Vaishnavi కాంబోకు ప్రశంసలతో పాటు అవార్డ్స్ కూడా దక్కాయి. కాగా ఇప్పుడు మరోసారి ఈ సూపర్ హిట్ జోడీ రిపీట్ కానుంది. anand devarakonda Vaishnavi జంటగా మరో సినిమా పట్టాలెక్కనుంది. ఈటీవీ విన్లో రిలీజ్ అయి సెన్సేషన్ హిట్ గా నిలిచిన నైంటీస్ వెబ్ సిరీస్ దర్శకుడు ఆదిత్య హాసన్ ఈ సినిమాకు దర్శకత్వం వహించనున్నారు. టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో ఈ సినిమాను నాగవంశీ నిర్మించనున్నారు. త్వరలోనే అధికారికంగా ఈ ప్రాజెక్టును ప్రకటించనున్నారు. కాగా ఈ సినిమాకు ఓ రెండు మేఘాలిలా అనే టైటిల్ను పరిశీలిస్తున్నారట మేకర్స్. వెబ్ సిరీస్ ద్వారా ఆకట్టుకున్న ఆదిత్య హాసన్ తొలిసారి సినిమాను డైరెక్ట్ చేయబోతున్నారు. బేబీ వంటి సూపర్ హిట్ కాంబోతో ఆదిత్య హాసన్ ఎంతటి హిట్ కొడతాడో చూడాలి.